దాదాపు 5 ఏళ్ల తర్వాత భారత ప్రధాని నరేంద్ర మోదీ రష్యాలో పర్యటించారు. 2 రోజుల పర్యటన కోసం జూలై 8న ఢిల్లీ నుంచి ప్రత్యేక విమానంలో రష్యా వెళ్లిన ప్రధాని మోదీ 9వ తేదీ వరకు మాస్కోలో పర్యటించారు. ఈ పర్యటనలో రష్యా అధ్యక్షుడు పుతిన్తో మోదీ పలు కీలక చర్చలు జరిపారు. రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు మోదీ పర్యటనతో మెరుగుపడనున్నట్లు రెండు దేశాలు తెలిపాయి. అయితే ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం జరుగుతున్న నేపథ్యంలో భారత్ తటస్థ వైఖరిని ప్రదర్శిస్తుంది. 2022లో రష్యా ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభమైన తర్వాత తొలిసారిగా మోదీ రష్యా పర్యటనకు వెళ్లడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
భారత ప్రధాని నరేంద్ర మోదీ రష్యా పర్యటన ముగిసింది. రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం ప్రారంభమైన తర్వాత మోదీ తొలిసారిగా రష్యా పర్యటనకు ఢిల్లీ నుంచి ప్రత్యేక విమానంలో వెళ్లారు. 2 రోజుల పర్యటన కోసం రష్యాకు వచ్చిన మోదీకి మాస్కోలో అధికారులు స్వాగతం పలికారు. న్యూకోవో 2 అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకున్న మోదీకి రష్యన్ డ్యాన్స్ బృందం ప్రత్యేకంగా దాండియా, గర్భా నృత్యంతో మోదీకి స్వాగతం పలికారు. ఈ పర్యటనలో భాగంగా మోదీ రష్యా అధ్యక్షుడు పుతిన్తో కలిసి వార్షిక శిఖరాగ్ర సదస్సులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ద్వైపాక్షిక సంబంధాలను మరింత పటిష్టం చేసుకునేందుకు ఇరువురు నేతల మధ్య చర్చలు జరిగాయి. అంతర్జాతీయ పరిస్థితులపైన ఇరువురు నేతలు చర్చించినట్లు తెలుస్తోంది. ఈ పర్యటనలో రష్యా ఉక్రెయిన్ వివాదంపై కూడా ఇరువురు నేతల మధ్య చర్చ జరిగినట్లు తెలుస్తోంది. ఉక్రెయిన్ రష్యా దేశాల శాంతి కోసం భారత్ పదే పదే విజ్ఞప్తి చేసింది. ఇక భారత్ రష్యా మధ్య
Спокойно <laughs> поговорим, наверное, о тех же вопросах, но неофициально.
Որ այս անօպչարիկ ռուփսե համ գարկի վատավրնմե համ ուսի։
వాణిజ్య, రక్షణ, ఆర్థిక సహకారంపై మోదీ, పుతిన్ ప్రత్యేకంగా చర్చించినట్లు తెలుస్తోంది. పుతిన్తో భేటీ అనంతరం మోదీ రష్యాలో ఉంటున్న భారతీయులతో భేటీ అయ్యారు. ఇక పుతిన్ మోదీ భేటీపై ప్రపంచ దేశాలు దృష్టి కేంద్రీకరించాయి. 2022 సెప్టెంబర్ 16న ఎస్సీఓ సమావేశం సందర్భంగా జరిగిన సమావేశంలో ఇది యుద్ధానికి సమయం కాదని మోదీ పుతిన్తో అన్నారు. ఉక్రెయిన్ యుద్ధం నేపథ్యంలో ఈ ప్రకటన ప్రపంచవ్యాప్త దృష్టిని ఆకర్షించింది. ఉక్రెయిన్పై రష్యా యుద్ధం చేస్తుండటంతో అనేక దేశాలు రష్యాపై ఆంక్షలు విధించాయి. అయితే భారత్ మాత్రం పాశ్చాత్య దేశాల ఆగ్రహాన్ని పట్టించుకోకుండా రష్యాతో స్నేహాన్ని కొనసాగించింది. అయితే 3 ఏళ్ల విరామం తర్వాత భారత్ రష్యా వార్షిక శిఖరాగ్ర సదస్సు జరుగుతుండటంతో ఈ సమ్మిట్లో చర్చించబోయే అంశాలు, తీసుకోబోయే ఉమ్మడి నిర్ణయాలపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. అయితే చివరిసారిగా 2021 డిసెంబర్లో ఢిల్లీలో ఇండో రష్యా వార్షిక శిఖరాగ్ర సదస్సు జరిగింది. ఈ సదస్సుకు పుతిన్ ఢిల్లీకి వచ్చారు. ఇప్పుడు మాస్కోలో జరుగుతున్న సదస్సుకు మోదీ వెళ్లారు. ఇదిలా ఉండగా భారత ప్రధాని మోదీ మూడోసారి బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలి పర్యటనకు ఇటలీ వెళ్లారు. అక్కడ జరిగిన G7 దేశాల సమావేశానికి ఆ దేశ ప్రధాని మెలోనీ ఆహ్వానం మేరకు మోదీ అక్కడికి వెళ్లారు. అదే సమయంలో అక్కడ ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో భేటీ అయ్యారు. ఆ సమయంలో మోదీని తమ దేశంలో పర్యటించాలంటూ జెలెన్స్కీ కోరారు. అంతేకాక స్విట్జర్లాండ్లో జరిగిన శిఖరాగ్ర శాంతి సదస్సుకు మోదీ రాకను ఆయన ఆకాంక్షించారు. శాంతి సదస్సులో ఉక్రెయిన్పై రష్యా చేస్తున్న దురాక్రమణపై చర్చించడంతో మోదీ ఆ సదస్సుకు హాజరవ్వకుండా భారత్ తరపున ఓ ప్రతినిధిని పంపారు. అంతేకాక అక్కడ జరిగిన ఒప్పందంపైన భారత్ సంతకం చేయలేదు. దీంతో భారత్ రష్యా మధ్య ఎలాంటి భేదాభిప్రాయాలు రాకూడదని మోదీ కోరుకుంటున్నారు. ఈ నేపథ్యంలో మోదీ రష్యా పర్యటన ప్రాధాన్యత సంతరించుకుంది. ఇక దాదాపు 5 ఏళ్ల తర్వాత మోదీ రష్యా వెళ్లడంతో ఈ పర్యటనకు రష్యా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. 2 రోజుల మోదీ పర్యటన కోసం విస్తృత ఏర్పాట్లు చేసింది. రష్యా అధ్యక్షుడు పుతిన్ మోదీల మధ్య ఇరు దేశాలకు సంబంధించి పలు కీలక ఒప్పందాలు జరిగాయి. ఇక మోదీ రష్యాలో పర్యటించడాన్ని చూసి వెస్ట్రన్ దేశాలు అసూయపడుతున్నాయని రష్యా అధ్యక్ష కార్యాలయం క్రెమ్లిన్ తెలిపింది. 22వ భారత రష్యా వార్షిక శిఖరాగ్ర సమావేశానికి అధ్యక్షుడు పుతిన్ ఆహ్వానం మేరకు ప్రధాని మోదీ రష్యా పర్యటనకు వెళ్లారు. 2022లో ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభమైన తర్వాత ప్రధాని మోదీ తొలిసారిగా రష్యా రావడంతో పశ్చిమ దేశాలు తట్టుకోలేకపోతున్నాయని తెలిపింది. రష్యా భారత సంబంధాలు వ్యూహాత్మక భాగస్వామ్యం స్థాయిలో ఉన్నాయని క్రెమ్లిన్లో ఇరువురు నేతలు విడిగా చర్చించారని క్రెమ్లిన్ ప్రతినిధి డిమిత్రి తెలిపారు. ఇది భారత్ రష్యా సంబంధాల్లో కీలకమైన పర్యటనగా డిమిత్రి అభివర్ణించారు. ప్రధాని మోదీ రాకను పశ్చిమ దేశాలు నిశితంగా అసూయతో చూస్తున్నాయని పెస్కోవ్ అన్నారు. దాదాపుగా 5 ఏళ్ల క్రితం 2019లో ఫార్ ఈస్ట్ సిటీ వ్లాడివోస్టాక్లో జరిగిన ఆర్థిక సమావేశానికి ప్రధాని రష్యాకు వెళ్లారు. మళ్లీ ఇప్పుడు మోదీ రష్యాకు వెళ్లి పుతిన్తో చర్చలు జరపడంతో ప్రపంచ దేశాలు దృష్టి పెట్టాయి.